అష్టాదశ శక్తిపీఠాలలో పద్దెనిమిదవది సరస్వతీదేవి శక్తిపీఠం. ఈ సరస్వతీదేవి శక్తిపీఠం కాశ్మీరు రాష్ట్రంలోని శ్రీనగర్కు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేయి పడిందని చెప్తారు. ఇక్కడ అమ్మవారు సరస్వతీదేవిగా వెలసింది. కాశ్మీర్ ప్రజలు ఈ దేవిని ఖీర్ భవానీగా కొలుస్తారు. సతీదేవి కుడి చెంప భాగం ఇక్కడ పడినట్లుగా కొందరు చెప్తారు. క్షేత్ర పురాణ గాథ. శివపార్వతుల కళ్యాణం జరిగిన తరువాత వారు హిమాలయాలలో నివసించారు. ఆ సమయంలో పార్వతీదేవికి భూలోకంలో ఒక గృహం నిర్మించుకోవాలని కోరిక కలిగింది. తన మనసులోని విషయాన్ని పరమేశ్వరునకు చెప్పింది. దానితో పరమశివుడు విశ్వకర్మను పిలిపించాడు. సముద్రం మధ్యలో ఒక దీవిని ఏర్పాటు చేయించి గొప్ప గొప్ప భవన సముదాయములతో ఒక మహానగరాన్ని నిర్మింపచేశాడు. అది లంకా నగరం. గృహప్రవేశ సమయంలో శివపార్వతులు పురోహితునిగా రావణాసురుని పిలిపించారు. ఎంతో వైభవంగా గృహప్రవేశం జరిగింది. బాగా గృహప్రవేశం చేయించినందుకు ఆనందించిన పార్వతీదేవి రావణాసురునితో ఏమి దక్షిణ కావాలో కోరుకోమని చెప్పింది. అప్పుడు రావణుడు ఆ లంకా నగరాన్ని తనకు దక్షిణగా ఇమ్మని కోరాడు. మాట ఇచ్చిన ప్రకారం శివపార్వతులు ఆ లంకా నగరాన్ని రావణుడుకు దక్షిణగా ఇచ్చారు. ఆ తరువాత పార్వతీదేవి ఎంతో మనసుపడి నిర్మించుకున్న లంకా నగరం రావణుకు ఇచ్చివేయడంతో ఎంతో కోపంతోనూ బాధతోనూ తిరిగి హిమాలయాలకు శివునితో తిరిగి వచ్చింది. ఆ సమయంలో పార్వతీదేవిని ఓదార్చేందుకు బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని పంపించాడు. ఈ సమయంలో నారదుడు అక్కడికి వచ్చాడు. ఒకసారి లక్ష్మీదేవిని కూడా చూచి వచ్చినట్లుగా ఉంటుందని జ్వాలాక్షేత్రం వెళ్ళి చూచిరమ్మన్నాడు. ఆ ప్రకృతికి పులకించిపోయిన సరస్వతీదేవి అక్కడ కొంతకాలం ఉండిపోయింది. కొంతకాలం తరువాత తిరిగి బ్రహ్మలోకానికి వెళ్ళింది. బ్రహ్మదేవుడు కోపగించి సరస్వతీదేవిని ఆ కాశ్మీర దేశంలోనే కొలువు తీరమని చెప్పాడు. దానితో ఆ తల్లి కాశ్మీర్ దేశంలో కొలువు తీరిందని చెప్తారు. ఇక్కడ ప్రజలు అమ్మవారిని పాలతో అభిషేకించి పాయసాన్ని నివేదిస్తారు. అయితే కొంతమంది మాత్రం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫరాబాద్కు సుమారు నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఒక శక్తిపీఠం ఉన్నట్లు చెప్తారు. అక్కడ ఒక శిథిలమైన ఆలయం ఉంది. అదే సరస్వతీదేవి శక్తిపీఠమని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ పలుకుల తల్లి అందరి హృదయాలలోనూ కొలువై ఉంది. మహాకాళిదాసు ఇక్కడి అమ్మవారినే దర్శించినట్లు చెప్తారు. గుప్తుల కాలం నుండే ఇక్కడ సరస్వతీదేవి భక్తుల పూజలు అందుకుంటున్నట్లు చారిత్రకంగా తెలుస్తుంది.